అవకాశం, అద్భుత అవకాశం, శివానుగ్రహం పొందే అపూర్వమైన అవకాశం. బద్రీనాథ్, కేదార్నాథ్ వంటి చార్ధామ్ యాత్రలో ఆ పరమేశ్వరుణ్ణి అర్చించిన రుద్రాక్ష పొందే అవకాశం. సమస్యలతో చిక్కుబడి బాధపడకండి. భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసిన మునిరాజ్ గురూజీ తపఃఫలంగా పొందిన రుద్రాక్షలు ఉచితంగా అందిస్తున్నారు. కుటుంబంలో కలతలు, సంతాన వైఫల్యం, పట్టి పీడిస్తున్న అనారోగ్యం, నరఘోష, సర్పశాపం, ఇలా ఏ సమస్యలకైనా ఉచిత జ్యోతిష్య సలహాలు ఇవ్వబడును. మరియు శివానుగ్రహమైన రుద్రాక్షను అభయంగా అందుకోండి ఉచితంగా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మా బ్రాంచీలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కలవు. సెల్ 9381659378.
ఇజ్రాయిల్ దాడుల వల్ల సర్వం కోల్పోయిన పాలస్తీనా ప్రజలకు భారత ప్రభుత్వం అండగా నిలబడాలని వామపక్ష నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు గుంటూరులో మంగళవారం వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో పాలస్తీనా ప్రజలకు సంఘీభావ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వామపక్ష నాయకులు జంగల అజయ్ కుమార్, కె నళినీకాంత్, మన్నవ హరిప్రసాద్ మాట్లాడారు. ఇజ్రాయెల్ యుద్ధోన్మాదంతో పశ్చిమాసియా దేశాలపై వరుసగా దాడులకు పాల్పడుతుందని విమర్శించారు. అంతర్జాతీయ యుద్ధ సూత్రాలకు తూట్లు పొడుస్తూ శరణార్థ శిబిరాలపై, ఆసుపత్రులపై, స్కూళ్లపై బాంబు దాడులు చేస్తుందని, అందువల్లే పాలస్తీనాలో పిల్లలు, మహిళలు ఎక్కువ మంది చనిపోతున్నారని తెలిపారు. ఐక్యరాజ్య సమితి భారత ప్రజలు పాలస్తీనా ప్రజలకు అండగా నిలబడటం ద్వారా భారత ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు.
స్థలం ఇచ్చిన పాలస్తీనా ప్రజలను నేడు వాళ్ళ దేశాన్ని నాశనం చేసి నువ్వు దాడులు చేసుకుని అమెరికా ప్రజాస్వామ్యవాదంగా లేకుండా ఎటువంటి అప్రజాస్వామ్యవాదంగా ఎన్నో విధాలుగా దాడులు చేస్తూ ట్రంప్ గారిని కూడా అంతేకాకుండా నేతన్యాహుని కూడా తప్పకుండా దేశ ప్రజ.
అమెరికా అండతోటి ఇజ్రాయిల్ పాలస్తీనాపై చేస్తున్నటువంటి అమానవీయమైనటువంటి దాడి దుర్మార్గమైనటువంటిది. ఇవాళ ఐక్యరాజ్య సమితి చెప్పినప్పటికీ పెడచెవిన పెట్టి పాలస్తీనాని ప్రపంచ పటంలో లేకుండా చేయాలనేటటువంటి తలంపుతోటి ఇప్పటికే పాలస్తీనాలో ఉన్నటువంటి అత్యధిక భూభాగాన్ని ఆక్రమించుకోవడం అనేది జరిగింది. ఇప్పటికే ఇజ్రాయెల్ దాడుల్లో పాలస్తీనా పౌరులు 55 లక్షల మంది చనిపోవడం జరిగింది. వీరిలో మహిళలు, పిల్లలు అత్యధికులుగా ఉండటం గమనార్హం. ప్రార్థనా మందిరాలు, స్కూల్స్, కాలేజీలు వీటిని లక్ష్యంగా చేసుకొని దాడులు చేస్తూ ఉన్నారు. ఈ మధ్యనే ట్రంప్ ప్రకటించాడు, ఇజ్రాయెల్ను కూడా పటంలో లేకుండా చేస్తామని. ఇది మతమెక్కినటువంటి ఫ్యాసిజానికి అద్దం పడతా ఉన్నది, ప్రపంచ సామ్రాజ్యవాదానికి అద్దం పడతా ఉన్నది. ఇవాళ ట్రంప్ చర్యల వల్ల, నరేంద్ర మోడీ లాంటి వారి మెతక వైఖరి వల్ల మూడో ప్రపంచం యుద్ధం వచ్చేటటువంటి ప్రమాదం ఉన్నటువంటి నేపథ్యంలో.
గత 50 సంవత్సరాలుగా భారత ప్రభుత్వం అలీన విధానానికి కట్టుబడి ఉండి బాధిత పాలస్తీనా ప్రజలకు అండగా నిలబడేది. కానీ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి పూర్తి భిన్నంగా యుద్ధోన్మాదిగా ఉన్నటువంటి ఇజ్రాయెల్కి అండగా నిలబడతా ఉంది. ఇది లౌకిక స్ఫూర్తికి, అలీన విధానానికి పూర్తిగా విరుద్ధమైంది. ఇది యుద్ధోన్మాదాన్ని ప్రోత్సహించేదిగా ఉంది. అందుకని దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈరోజు ఐక్యరాజ్య సమితిలో ఇండియా పాకిస్తాన్ మధ్య కాశ్మీర్ సమస్య వస్తే ఐక్యరాజ్య సమితి భారత్ అండగా నిలబడింది. అలానే పాలస్తీనాకు ఇజ్రాయెల్కి మధ్య సమస్య వస్తే ఐక్యరాజ్య సమితి పాలస్తీనాకు అండగా నిలబడింది. అలాంటి పాలస్తీనాకు భారత ప్రజలందరూ అండగా నిలబడాల్సిన బాధ్యత ఉంది. అందుకనే ఈ యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా ఇజ్రాయెల్కి, దాన్ని ప్రోత్సహించినటువంటి అమెరికాకి వ్యతిరేకంగా భారత ప్రజలందరూ పాలస్తీనా ప్రజలకు అండగా నిలబడాలి.
మీ ఇంట్లో జరిగే వివాహాది శుభకార్యములకు విభిన్న రకాల డెకరేషన్స్ అతి తక్కువ ధరలకు లభించు అతిపెద్ద షోరూమ్ శివసాయి వెడ్డింగ్ కలెక్షన్స్. సరికొత్త మోడల్ ఏదైనా ఎక్కడ దొరకనివి ఇక్కడే లభించును. శివసాయి wedding collections, Guntur. మా వద్ద లభించు అన్ని రకాల క్లాత్ మెటీరియల్స్, పందిరి cloths, foam cuttings, plastic grass, side walls, అన్ని సైజుల్లో ceiling cloths, birthday items, mehndi items, మంగళ స్నానం ఐటమ్స్, క్లాత్ దర్వాజా దండలు, ఆల్ వెరైటీ పువ్వులు, background flower sheets, all variety కూజాలు, అన్ని రకాల లైటింగ్ జామర్స్, దర్వాజా తోరణాలు, ప్లాస్టిక్ చెట్లు, దీపపు కుందులు, డ్రైవేజ్ బిందెలు, cool fire machines, fire all variety కుర్చీలు, అలాగనే టేబుల్స్, సోఫాలకు అన్ని రకాల క్లాత్ డిజైన్లు స్టిచ్చింగ్ చేయబడును. ఆల్ క్రిస్టల్ పూసలు, డిజైన్ కార్పెట్స్, చర్చి గుడికి కావలసిన ఆల్ డెకరేషన్ వస్తువులు లభించును. హోల్సేల్ ధరలకి రిటైల్ అమ్మకం. ఆర్డర్లపై అన్ని దేశాలకు కొరియర్ చేయబడును. Proprietor M Sivakumar, Vijayalakshmi, Sivasai wedding collections, Autonagar, Y junction, Pedakakani police station ఎదురు, గుంటూరు. Contact number 9985148870 మరియు 7901208999 మరియు 7278309999.